Hey hi guys, welcome back to my YouTube channel. So ఇవాళ వీడియో ఏంటంటే నేనైతే హైదరాబాద్కి వచ్చేసా. ఇంకా హైదరాబాద్ రీచ్ అవ్వలేదు, మధ్యలోనే వీడియో తీసాను అనమాట. యాక్చువల్లీ క్లైమేట్ చాలా బాగుంది, అందుకే వీడియో తీసా. ఇక దాని తర్వాత ఫైనల్లీ నేనైతే హైదరాబాద్కి రీచ్ అయ్యా. ఈ లొకేషన్ ఎవరికైనా తెలుసుంటే గెస్ట్ చేయండి అని చెప్పాను కదా. సో ఈ లొకేషన్ వచ్చేసి అమీర్పేట అనమాట. యాక్చువల్లీ మేము వెళ్ళాల్సింది వేరే లొకేషన్కి, బట్ నాకు అమీర్పేట చాలా బాగా తెలుసు, అందుకని ఇక్కడే దిగిపోయాము. సో ఇక ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ 7:30 8 o'clock కావస్తుంది.
మస్తు టేస్ట్ ఉంది బాబు.
ఇక నేనైతే చాయ్ తాగేసి యాక్చువల్లీ ఇక్కడ పీజీ హాస్టల్కి వెళ్తున్నా, ఎందుకంటే నేను ముందు ఈ హాస్టల్లోనే స్టే చేసి ఉండే.
యాక్చువల్లీ
యాక్చువల్లీ నేను ఒక 2 years back ఆ హాస్టల్లోనే ఉన్నాను. ఒక 6-7 months అక్కడే స్టే చేసా. సో వాళ్ళతో నాకు కొంచెం మంచి బాండింగ్ ఉంది. సరే మాట్లాడిచ్చేసి వద్దామని చెప్పి అలా వెళ్ళాను. ఇక్కడైతే ఇక ఆంజనేయ స్వామి మా పీజీ హాస్టల్కి వెళ్ళి వచ్చే దారిలో ఇప్పుడు నేనైతే ఏదైనా ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తుంటే కంపల్సరీ అక్కడ దేవుణ్ణి మొక్కుకొని వెళ్తుండే అనమాట.
సో
అంత సెంటిమెంట్ ఉండే నాకు అక్కడ. సో ఇక నేనైతే పీజీ దగ్గర వెళ్ళేసి వాళ్ళని మాట్లాడిచ్చి ఇంకా నేనైతే రిటర్న్ వెళ్తున్నా. సో ఇక మేమైతే ఇప్పుడు రిటర్న్ వెళ్ళేసి ఫ్రెష్ అయిపోయి బయటకు వెళ్ళాలి, ఇక ఫ్రెండ్స్ని మీట్ అవ్వాలి. సో నేను మీకు చెప్పాను కదా షార్ట్ వీడియోలో అసలు నేను హైదరాబాద్కి ఎందుకు వచ్చాను, ఎవరిని మీట్ అవ్వడానికి వచ్చాను, అసలు వాళ్ళు ఎవరు అని. సో మీరు లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, అర్థమవుతుంది మీకే. ఇక మేమైతే రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి ఇక స్టార్ట్ అయ్యామన్నమాట వాళ్ళని మీట్ అవ్వడానికి. ఫైనల్లీ అందరూ నెక్సెస్ మాల్లో మీట్ అయ్యాము. ఇక అందరం ఒక దగ్గరికి గ్యాదర్ అయ్యేపాటికే ఆఫ్టర్నూన్ 12, 12:30 వరకు అయింది. అప్పటి వరకు ఇక అందరికీ ఫుల్ ఆకలేసింది, అందుకని ఇక అలా మాట్లాడుకుంటూ ఇక ఆర్డర్ అయితే చెప్పుకున్నాము.
సో
ఇక నేనైతే మంచిగా ఆకలితో ఉండే, అందుకని బాగా గట్టిగా లాగించేసా బిర్యానీ. ఇక దాని తర్వాత మేమైతే నెక్సెస్ మాల్కి పక్కలోనే జూడియో ఉంది కదా, సో జూడియోకి అయితే వచ్చేసాము షాపింగ్ చేద్దామని. యాక్చువల్లీ నేను హైదరాబాద్కి ఎందుకు వచ్చానో చెప్తా అని చెప్పా కదా. అయితే మా ఫ్యామిలీ ఫ్రెండ్లో ఒక అన్న ఉన్నారు, తనైతే నాకు సొంత అన్న కంటే చాలా ఎక్కువ.
నిజానికి
నాకు సొంత అన్న లేడు. సో ఇప్పటికీ మా పరిచయం వచ్చేసి 6 years అయిపోయింది. సో ఈ 6 years నేను తనని నా సొంత అన్నలానే ఫీల్ అయ్యాను అనమాట. ఇన్ఫ్యాక్ట్ తను కూడా నన్ను అలానే ఫీల్ అయ్యాడు.
తను నా
పైన చూపించే కేరింగ్, మా మధ్య ఉన్న బాండింగ్, ఆ అఫెక్షన్ అనేది చాలా బాగుంటుంది. నా కష్ట సుఖాలన్నీ తనతోనే షేర్ చేసుకుంటుండే నేను. ఇంకా ఇప్పటి నుంచి ఇవన్నీ కొంచెం బ్రేక్ పడుతుందన్నమాట, ఎందుకంటే తను మమ్మల్ని అందరినీ వదిలేసి యూకే వెళ్ళిపోతున్నాడు. మేమైతే చాలా మిస్ అవుతాం ఇక అన్నను. ఇంకా అందుకని తను యూకే వెళ్ళిపోతున్నాడు కదా, లాస్ట్ చిన్న పార్టీ లెక్క చేసుకుందామని చెప్పి అందరం హైదరాబాద్కి వెళ్ళామన్నమాట. సో హైదరాబాదే ఎందుకంటే కొంతమంది బెంగళూరులో ఉన్నారు మా ఫ్రెండ్స్, కొంతమంది నెల్లూరులో ఉన్నారు, కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు. సో ఆ టైంలో అన్న కూడా హైదరాబాద్లోనే ఉండే కాబట్టి ఇక అందరం అక్కడే మీట్ అవ్వాల్సి వచ్చింది. సో ఇంకా నైట్ పార్టీకి అయితే ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అనమాట రెస్టారెంట్. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇన్ఫ్యాక్ట్ ఆ డేను ఒక మెమొరబుల్ డేగా ఇవ్వాలనుకున్నాం అన్నకు. అయితే నేను ఒక మెమొరబుల్ డేగా తీసుకున్నాను అనమాట ఆ డేను. అంత బాగా ఎంజాయ్ చేసాము. ఇక రెస్టారెంట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. Restaurant name hot cup. ఇక మంచిగా ఫుడ్ ఆర్డర్ చెప్పుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ అసలు ఆ గాసిప్స్, ఆ కామెడీస్ అసలు మర్చిపోలేని రోజు అనమాట అది నాకు. ఇక ఫుడ్ అంతా తినేసి అలా కొంచెం బయటికి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి ఆ రెస్టారెంట్లో స్మోకింగ్ ఏరియా. సో చాలా బాగుండింది, నాకైతే బాగా నచ్చింది ఆ లొకేషన్. అప్పటి నుంచి మా అన్న మా అన్న అని చెప్తూనే ఉన్నాను, తననైతే మీకు ఇంకా చూపించలేదు కదా. సో ఇప్పుడైతే నేను చూపించాలనుకుంటున్నా. తినే అనమాట మా అన్నయ్య గౌరీ శంకర్. నేమ్ చాలా బాగుంది కదా. యాక్చువల్లీ మేమందరూ శంకర్ అనే అంటాం, తన నేమ్ వచ్చేసి గౌరీ శంకర్. చూస్తున్నారు అసలు ఎంత ఇన్నోసెంట్గా ఉంటాడంటే అసలు చాలా మంచోడు పాపం. ఇక దాని తర్వాత మేమంతా మంచిగా ఫొటోస్ వీడియోస్ అలా తీసుకొని ఇక మేమందరం ఎవరి ప్లేసెస్కి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అయితే ఇక్కడ హైదరాబాద్లో మేము వెళ్ళినప్పుడు 5th day అనమాట వినాయక చవితి రోజుల్లో. అప్పుడు అక్కడ నిమజ్జనం జరుగుతుండే. సో కొంచెం ట్రాఫిక్గా ఉండింది. సో మేమైతే ఇక అలా వెళ్తూ అట్లా వినాయకులందరినీ చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ అట్లా వెళ్ళిపోయామన్నమాట. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అయితే ఆ రోజు మేము నైట్ బస్ బుక్ చేసుకున్నాం. సో మాకు డే మొత్తం టైం ఉండింది. ఇక ఈ డే మొత్తం బయటకు ఎక్కడైనా వెళ్దామని చెప్పి మేమైతే చార్మినార్ దగ్గర వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే ఎప్పుడు హైదరాబాద్కి వెళ్ళినా మాకు చార్మినార్ దగ్గర వెళ్లకుండా రావడం అస్సలు అలవాట్లేదు.
టైం.
ఉన్నా లేకున్నా కొద్దిసేపు అయినా చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి అలా మొత్తం ఒక రౌండ్ వేసి రావాలనిపిస్తుంది నాకైతే.
నిజం చెప్పాలంటే చార్మినార్ దగ్గరికి రావడానికి నాకు రెండు బాగా రీజన్స్ ఉన్నాయన్నమాట. అయితే ఒకటి వచ్చేసి మంచిగా షాపింగ్ చేయొచ్చు, మంచిగా తిరగొచ్చు అని.
ఇంకొకటి
ఒకటి ఏంటంటే ఇక్కడ మిలాన్ జ్యూస్ షాప్ సెంటర్ ఉంది అని చెప్పాను కదా, అక్కడ మల్బరీ మలై ఉంటుంది, దానికోసమే. సో ఈ రెండిటి కోసమే చార్మినార్ దగ్గరికి బాగా రావాలనిపిస్తుంది నాకైతే. అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అసలు అక్కడ మల్బరీ మలై ఆ టేస్ట్కి అసలు ఎవరు తిన్నా కూడా ఫిదా అయిపోతారు. నెక్స్ట్ టైం వెళ్ళి వెళ్ళి మరీ తింటారనమాట, అంత బాగుంటుంది. ఇన్కేస్ ఎవరైనా తినకుంటే కంపల్సరీ వెళ్ళి ట్రై చేయండి. ఆల్మోస్ట్ దాన్ని తినకుండా ఇంకా ఇంతవరకు ఎవ్వరు ఉండరు మోస్ట్లీ, బట్ తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే మంచిగా తిన్నా, నా క్రేవింగ్ అంతా తగ్గించేసుకున్నా. ఇంకా చాలరా బాబు అనిపించేసింది. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే తినాలనిపిస్తుంది, బట్ ఎక్కువ తినలేమన్నమాట. ఇంకేదో నాకు సరిపడినంత నేను తినేసిన అక్కడ. ఇక తినడం అంతా కంప్లీట్ అయ్యాక గమ్మున ఉంటామా, ఇక వెంటనే యుద్ధం స్టార్ట్ చేస్తామన్నమాట మనం. సో ఆ యుద్ధం ఏంటన్నది మీరు కూడా చూసేయండి, చూపిస్తాను.
అయితే
నిజం చెప్తున్నా, నార్మల్గా మనం బయట వేరే దగ్గర షాపింగ్ చేయడం వేరు, ఇక్కడ చార్మినార్ దగ్గర షాపింగ్ చేయడం అది వేరు అనమాట. అయితే బాయ్స్కి అయితే కలెక్షన్ ఏం దొరకదు, అది వేరే విషయం.
ఇక
మనకంటారా అమ్మాయిలకి అసలు ఏం తీసుకోవాలరా అనే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, అక్కడ అంతా ఉంటుందన్నమాట. ఇక నేనైతే వెతుకుతున్నా అసలు ఏం కొనాలి, ఏం నచ్చుతుంది, ఏమి నచ్చితే తీసుకుందామా అని చూస్తున్నా. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయి నాతో కొద్దిసేపు కబడ్డీ ఆడిచ్చేసిండు ఇక్కడైతేనా. ఇక ఫైనల్లీ నేనైతే బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నా. సో చూస్తున్నారు అసలు బ్యాంగిల్స్ ఫుల్ ఫేమస్ కదా, చార్మినార్ అంటేనే బ్యాంగిల్స్ ఇక అమ్మాయిలకి. ఇక నేను మా వదిన ఇక్కడ బ్యాంగిల్స్ కోసం చూస్తున్నాము. సో కొన్ని అయితే నచ్చాయి, కొన్ని తీసుకున్నా. దాని తర్వాత నేను ఇక్కడ చంపస్వరాల కోసం వెతుకుతున్నా. అయితే నేను అనుకున్న మోడల్ నాకు దొరకలేదు, బట్ లాస్ట్లో అయితే ఫైనల్గా దొరికినాయి అనుకో, తీసేసుకున్నా. ఇక్కడ అసలు చూస్తున్నారా బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి కదా. ఇంకా దాని తర్వాత నేనైతే ఎప్పటి నుంచో అత్తరు తీసుకోవాలని ఉండే నాకు. సో ఇంకా ఇక్కడ స్మెల్ టెస్ట్ చేస్తున్నా ఏది బాగుంది అని చెప్పి.
చాలా
చాలాసేపు చాలా ఫ్లేవర్స్ అంతా టెస్ట్ చేసి ఫైనల్లీ ఒక్క ఫ్లేవర్ని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాం మేము అక్కడ.
ఇక ఫైనల్లీ నా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అసలే అంత కష్టపడి షాపింగ్ చేశాను ఎండలో, ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఇక మంచిగా ఆకలేసిందని చెప్పి ఇక చార్మినార్ దగ్గరలోనే మదీనా హోటల్ ఉండింది. ఇక వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే లోపలికి వెళ్ళి ఆర్డర్ చెప్పేసి తినేసామన్నమాట. ఎందుకంటే చార్మినార్ దగ్గర కానీ హైదరాబాద్లో కానీ ఫుడ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు కదా, అంత బాగుంటుంది టేస్ట్.
ఇక
మంచిగా ఫుడ్ తినేసి ఇక మేమైతే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ ఇవాళ నైట్కే మాకు బస్ అని చెప్పాను కదా, ఇంకా హైదరాబాద్కి బాయ్ బాయ్ చెప్పేయాలి. యాక్చువల్లీ ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఎందుకంటే నేను ఈ వీడియో ప్రాపర్గా అసలు క్యాప్చర్ చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకు అంత టైం లేకుండే, బట్ కానీ ఏదో నాకు కొంచెం మెమరీస్ కావాలనిపించి నేను ఉన్న దాంట్లో అలా కొంచెం క్యాప్చర్ చేశాను అనమాట.
నిజం
చెప్పాలంటే వీడియో తీయడానికి అంత టైం లేకుండే. సో నెక్స్ట్ టైం హైదరాబాద్కి వెళ్ళినప్పుడు మంచిగా వ్లాగ్స్ చేస్తాను, మంచిగా వీడియోస్ తీస్తాను, మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి మీకు మంచిగా చూపిస్తాను. సో అప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నన్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక ఫైనల్లీ బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయా. యాక్చువల్లీ హైదరాబాద్లో 10, 10:20కి అలా స్టార్ట్ అయ్యాము. బెంగళూరుకి వచ్చేపాటికి ఆఫ్టర్నూన్ 12 వరకు అయిపోయింది టైము. ఎట్లా అట్లా కష్టపడి అయితే ఇంకా బెంగళూరు రీచ్ అయిపోయాం. సో ఇంతే అనమాట ఈ హైదరాబాద్ వ్లాగు. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అప్పటి వరకు చూస్తూ ఉండండి గైస్.
మా
ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. Bye bye.